నమస్కారం అండి, నా పేరు కృష్ణవేణి. అందరూ బాగున్నారండి? నా దగ్గర అయితే నూనె తీసుకుని వాడి నాకు మంచి మంచి రివ్యూలు పెట్టారు ఎన్నో వేల మంది అండి. అయితే నేనైతే ఒకరిని చూపిస్తున్నాను చూడండి. ఈవిడైతే నా దగ్గర నూనె తీసుకొని క్రితమండి, నా దగ్గర నూనె తీసుకుని వాడలేదు. జుట్టు అయితే చూడండి ఎలా ఉందో. అయితే తీసుకున్న తర్వాత అదిగోండి, నా దగ్గర నూనె తీసుకున్న తర్వాత జుట్టు అయితే ఇంత ఒత్తుగా వచ్చిందండి. ఆవిడైతే ఈ వీడియో కూడా పెట్టింది. ఇదిగోండి, ఆవిడైతే ఏమందంటే వీడియో పెట్టి ఏమందంటే, కృష్ణవేణి అమ్మగారు మీ దగ్గర నూనె తీసుకుని వాడిన తర్వాత నా జుట్టు అయితే మరి చాలా చాలా బాగుందని చాలా సంతోషపడ్డది. మీకు కూడా నూనె కావాలంటే ఈ నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. అంటే నేను కింద ఇచ్చే నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. కాంటాక్ట్ అవుతే నేను ఎలా ఇస్తానంటే అండి, మీ ఏజ్ హెయిర్ ప్రాబ్లం తెలుసుకుని ఇస్తానండి. ప్రతి వాళ్ళకి కూడా ఇస్తాను. సంవత్సరం పాపల కాడి నుంచి 60 సంవత్సరాల వరకు నూనె ఇస్తానండి. ఇది కూడా చూడండి, రివ్యూ పెట్టింది ఆవిడ. నేనైతే మట్టుకి ప్రతి వాళ్ళకి కూడా ఇస్తానండి.